వనపర్తి జిల్లా మొదటి ర్యాంక్ ఐదు వందలకు నాలుగు వందల ఎనభై నాలుగు అంటే తొంభై ఏడు శాతం మార్కులు సాధించిన M.V.RAMAN పాఠశాల ఆత్మకూర్ విద్యార్థి ఎన్ శ్లోకను జిల్లా కలెక్టర్ గారు అభినందించారు. పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జి వాత్సల్య నాలుగు వందల డెబ్బై మూడు, పి దీపిక నాలుగు వందల డెబ్బై ఒకటి, ఈటే ధనుష్ చంద్ర నాలుగు వందల అరవై తొమ్మిది, ఏ నిహారిక నాలుగు వందల అరవై ఏడు, బి అభిజ్ఞ నాలుగు వందల అరవై నాలుగు, కె హరికృష్ణ నాలుగు వందల అరవై నాలుగు, సయ్యద్ రిహాన్ నాలుగు వందల అరవై నాలుగు, డి ప్రణయ్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, సాయి ప్రణీత్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, టి దీపికారెడ్డి నాలుగు వందల అరవై ఒక్క మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ అభినందనలు తెలిపిన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన మా విద్యార్థులను సన్మానించిన పాఠశాల chairman doctor Mogili Sridhar Goud, principal Shrimati Ancy Sridhar గారు. పదవ తరగతి పరీక్షకు హాజరైన విద్యార్థులు మొత్తం నూట ముప్పై రెండు మంది. నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. అంటే వంద శాతం ఉత్తీర్ణత, హండ్రెడ్ పర్సెంట్ పాస్.